Hi friends, మనం ఈరోజు ఈ వీడియోలో R O G Strix G sixteen laptop గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఎవరైతే గేమింగ్ అండ్ కంటెంట్ క్రియేటర్స్ ఉంటారో వాళ్ళకి ఇది perfect laptop friends. And also ఇది one of the top end model. దీని కాస్ట్ కూడా మనకి two lakhs sixty thousand rupees. అయితే ఈ వీడియోలో దీని యొక్క main configurations and top features గురించి మన ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. డిస్ప్లే విషయానికి వస్తే డిస్ప్లే యొక్క స్క్రీన్ సైజ్ మనకి సిక్స్టీన్ ఇంచెస్ స్క్రీన్ సైజ్ తో two point five K quad H D plus resolution తో ROG Nebula Display అనేది యూస్ చేశారు ఫ్రెండ్స్. ఈ డిస్ప్లే యొక్క రిఫ్రెష్ రేట్ మనకి two hundred forty Hertz refresh rate తో వస్తుంది. ఈ డిస్ప్లే యొక్క పీక్ బ్రైట్నెస్ నిట్స్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ నిట్స్ తో వస్తుంది. అండ్ ఆల్సో ఈ డిస్ప్లే మనకి Dolby Vision హెచ్డిఆర్ సపోర్ట్ తో వస్తుంది. ర్యామ్ అండ్ స్టోరేజ్ విషయానికి వస్తే ఈ ల్యాప్టాప్ మనకి thirty two G B RAM one T B storage తో వస్తుంది. ఇందులో మనకి ర్యామ్ టైప్ వచ్చి D D R five five thousand six hundred M G H speed తో వస్తుంది. స్టోరేజ్ టైప్ వచ్చి four point zero N V M E M dot two S S D అనేది యూస్ చేశారు friends. And also additional RAM slot availability ఉంటుంది, ఎస్ఎస్డి స్లాట్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ప్రాసెసర్ ప్రాసెసర్ విషయానికి వస్తే ఈ ల్యాప్టాప్ మనకి Intel Core Ultra nine processor two seventy five H X series తో వస్తుంది. దీని యొక్క మాక్సిమం క్లాక్ స్పీడ్ వచ్చి up to five point four G H Z వరకు ఉంటుంది. ఇందులో మనకి twenty four cores twenty four threads అనేవి వస్తాయి. అండ్ ఎన్పీ టాప్స్ కూడా మనకి థర్టీన్ టాప్స్ తో వస్తుంది. ఇంకా డెడికేటెడ్ గ్రాఫిక్ కార్డ్ విషయానికి వస్తే మనకి twelve G B D D R seven Nvidia GeForce R T X fifty seventy Ti graphics తో వస్తుంది. ఈ మోడల్ మనకి వన్ ఫార్టీ వాట్స్ టీజీపీతో వస్తుంది. బ్యాటరీ విషయానికి వస్తే నైన్టీ what hour battery కెపాసిటీతో వస్తుంది. ఇందులో మనకి ఫోర్ సెల్ లిథియం అయన్ బ్యాటరీని యూస్ చేశారు. అండ్ ఆల్సో మనకి బాక్స్ లో two eighty watts power adapter provide చేస్తున్నారు. ఇంకా ఈ ల్యాప్టాప్ వెయిట్ అండ్ థిక్నెస్ విషయానికి వస్తే వెయిట్ వచ్చి two point six five kgs తో వస్తుంది. థిక్నెస్ వచ్చి twenty six point eight centimeters తో వస్తుంది. ఇంకా వెబ్ కెమెరా విషయానికి వస్తే మనకి ten eighty P full H D I R కెమెరాతో వస్తుంది. ఇంకా కీబోర్డ్ విషయానికి వస్తే మనకి backlit keyboard with four zone R G B colours తో వస్తుంది. అండ్ ఆల్సో మనకి లార్జ్ టచ్ ప్యాడ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది, విత్ కోపైలట్ కీతో వస్తుంది. అండ్ ఆల్సో ఈ ల్యాప్టాప్ లో మనం గేమ్స్ ఆడేటప్పుడు కానీ లేకపోతే ఏదైనా వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు కానీ ఎటువంటి హీటింగ్ ఇష్యూ వచ్చినా సరే ఆ హీటింగ్ అవాయిడ్ చేయడానికి ట్రైఫాన్ టెక్నాలజీ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఆల్సో మనకి వేపర్ చాంబర్ కూలింగ్ సిస్టమ్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. కనెక్టివిటీ విషయానికి వస్తే మనకి WiFi seven Bluetooth version five point one మీద రన్ అవుతుంది. Two point five G LAN Ethernet port availability ఉంటుంది. H D M I two point one port availability ఉంటుంది. U S B three point two gen two type A ports అనే అవైలబిలిటీ ఉంటాయి. Thunderbolt type C two ports అనే అవైలబిలిటీ ఉంటాయి. అండ్ ఆల్సో మనకి audio jack three point five audio jack support తో వస్తుంది. ఎస్డి కార్డ్ రీడర్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఈ ల్యాప్టాప్ మన బాటమ్ సైడ్ చూసుకుంటే ఔరా లైట్ ఆర్జీబీ కలర్స్ తో వస్తుంది ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఇటువంటి technology and science videos miss కాకూడదు అనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.